హాయ్ అండి, welcome to Urmilavantakalu. మీకు sweet తినాలనిపిస్తుందా? అయితే వెంటనే ఈ సంపంగి పువ్వులు చేసుకుని తినేయండి, చాలా tasty గా ఉంటాయి. చాలా ఈజీగా తక్కువ టైంలో కూడా prepare చేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా ఇంటికి వచ్చేసరికి ఇవి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. sweet కూడా అంత ఎక్కువ ఉండదు అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సంపంగి పువ్వులు చాలా ఈజీగా prepare చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూపిస్తాను. స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. దానికి ఈ కప్పుతో నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలానే ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం వేడి చేసుకున్న నెయ్యిని కూడా వేసుకోవాలండి. ఈ నెయ్యి లేకపోతే మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. వేడిగా ఉంటుంది కదా నెయ్యి, కొంచెం స్పూన్తో కలుపుకున్న తర్వాత కొద్దిసేపు తర్వాత చేత్తో మొత్తంగా పిండిని సాఫ్ట్గా కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపేటప్పుడు ఇలా ఉండలా ఫామ్ అయితే మీకు పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుందండి. సో కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మనకి సంపంగి పువ్వులు అనేవి చాలా సాఫ్ట్గా, tasty గా, క్రిస్పీగా వస్తాయండి. పిండిని అయితే మనం కొంచెం సాఫ్ట్గా చపాతీ ముద్దలా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దని ఒక 10 మినిట్స్ అయినా పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ముద్ద అయితే చాలా సాఫ్ట్గా అవుతుందండి. ఇంకొకసారి మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రోల్లా చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. సో చాక్ తీసుకుని ఇలా మనం అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటే మనకు సంపంగి పూలన్నీ ఒకే సైజులో వస్తాయండి. ఇలా వచ్చిన వాటిని చిన్న చిన్న రౌండ్ ఉండల్లా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, నేను అన్నీ ఒకే సైజులో చుట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం సంపంగి పూలుగా prepare చేసుకుందాం. పిండిలో డిప్ చేసి మనం చపాతీని ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలి. కాకపోతే ఇవి కొంచెం చిన్న సైజులో తీసుకోవాలండి. మరీ రౌండ్గా కాకుండా కొంచెం స్క్వేర్ టైప్లో ఉన్న మనకి సంపంగి పూలు అనేది కొంచెం పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వచ్చిన దాన్ని మనం చాక్ తోటి లైన్స్ అయితే గీసుకోవాలి. చూపించిన విధంగా తీసుకోవాలండి. ఇలా గీసుకోవడం వల్ల కరెక్ట్ షేప్లో మనకి సంపంగి పూలు అనేవి వస్తాయి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇప్పుడు మనం ఆ చివర ఈ చివర అడుచుకుంటూ ఒక రోల్ చేసుకుంటూ వెళ్ళాలండి.
చూసారు కదా, ఇలా రోల్ చేసుకుని టూ సైడ్స్ లాస్ట్లో కొంచెం అడిచితే ఇలా మనం సంపంగి పువ్వులా వస్తాయి. అలానే మిగతావి కూడా prepare చేసుకుందాం. ఈ sweet అయితే చాలా ఈజీగా prepare చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో prepare అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి ఇవి. చూసారు కదా, ఇలా సంపంగి పువ్వులా చేసుకోవాలి. అన్నీ కూడా నేను prepare చేసుకున్నాను. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇందులో మనం సంపంగి పువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. మనం ఈ వేగినంతసేపు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంటే పైన క్రిస్పీగా అయిపోతే లోపల కొంచెం మెత్తగా ఉండిపోతాయి. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా tasty కూడా వేగుతాయండి. టేస్ట్ అయితే ఇవి చాలా బాగుంటాయి. ఎలా అయినా తినేయవచ్చు, పాకంలో వేసుకుని తింటే ఇంకా బాగుంటాయి. ఇలా టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి సంపంగి పువ్వులు అనేవి ఫ్రై అయిపోయి చూసారు కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. వీటిని మనం పక్కకు తీసుకుందాం. అలానే మిగతా వాటిని కూడా యాడ్ చేసుకొని ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. చూసారు కదండి, మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి కదా. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నా ఆ కప్పుకి సగం షుగర్ తీసుకోవాలండి. అలానే పావు కప్పు అంతా వాటర్ కూడా తీసుకోవాలి. ఈ షుగర్ కరిగేంత వరకు కరిగించుకున్నాక అందులో మనం కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. మనకి ఇది పాకం అనేది తీగ పాకంలో వస్తే మనకి ఇవి కొన్ని రోజులు స్టోర్ అవుతాయండి. ఒక 10 to 15 days store చేసుకోవచ్చు. లేత పాకం అయితే వెంటనే ఒక 2-3 డేస్లో తినేయవచ్చండి. సో నేనైతే తీగ పాకమే తెస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత సంపంగి పూలు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం డిప్ చేసుకొని టూ సైడ్స్ తిప్పుకుంటే మనకి పాకం అనేది బాగా పడుతుంది పువ్వులకి. చూసారు కదండి, ఇవన్నీ మొత్తం షుగర్ అనేది పువ్వులకి చాలా బాగా పట్టింది కదా. అలానే మిగతా కూడా యాడ్ చేసుకుని మొత్తం సంపంగి పువ్వులన్నిటికీ పాకం అంతా పట్టేలాగా చేసుకోవాలి.
అంతే అండి, చూసారు కదా ఎంత సింపుల్గా tasty గా ఈజీగా sweet రెసిపీ అయితే రెడీ అయిపోయింది. tasty tasty సంపంగి పువ్వులు. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా సాఫ్ట్గా బాగుంటాయి. నా వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ చేస్తే నేను తప్పకుండా చేస్తాను. Thank you so much. Please subscribe.